Breaking news, Allu Arjun ఇంటిపై దాడి చేయడం కరెక్ట్ కాదన్నారు అల్లు అరవింద్. తాము సంయమనం పాటించాల్సిన సమయం ఇదన్నారు. దాడి చేసిన వారిని పోలీసులు తీసుకెళ్లారన్నారు. ఘటనపై రియాక్ట్ అవ్వడం లేదని సైలెంట్ గా ఉండాలనుకుంటున్నట్లు చెప్పారు అల్లు అరవింద్. రైట్, ఇక అల్లు అర్జున్ ఇంటిపై దాడి చేయడం కరెక్ట్ కాదన్నారు అల్లు అరవింద్. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. ఎస్ లహరి, ఇక్కడ మనకు క్లియర్ గా కనిపిస్తుంది అల్లు అర్జున్ సంఘటన తర్వాత కూడా ఒక్కొక్కరుగా అందరూ రియాక్ట్ అవుతూ కనిపిస్తున్నారు. అండ్ ఇప్పుడు ఏకంగా అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్ కూడా రియాక్ట్ అయ్యారు. ఏంటి అసలు ఏమనుకోవచ్చు దీనిపైన? ఆయన ఇప్పుడున్న ఘటన పైన సైలెంట్ గా ఉండాలని అనుకుంటున్నాం అంటూ కూడా చెప్తున్నట్లు తెలుస్తుంది. ఏంటి దీని ఉద్దేశం ఏమనుకుండొచ్చు?
ఎస్ సునీత, ఇప్పటికే చూసుకోవచ్చు ఈవినింగ్ నుంచి కూడా ఒక వివాదం నెలకొందని చెప్పుకోవచ్చు. ఇటు అల్లు అర్జున్ ఇంటిపైన ఒక్కసారిగా ఓయూజేఏసీ విద్యార్థి సంఘ నాయకులైతే ఒకసారిగా నిరసన చేపట్టారు. ఇక్కడికి వచ్చి రాళ్లపైన కూడా ఒకసారి ఇంటిపైన కూడా రాళ్ల దాడి చేయడం జరిగింది. దీంతో ఒక్కసారిగా ఇప్పుడు ప్రజెంట్ అయితే అల్లు అరవింద్ కూడా ఈ ఘటనపై స్పందించడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే చూసుకోవచ్చు ఇటు పోలీసు బందోబస్తు కూడా పూర్తిగా ఇక్కడ పెంచినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈవినింగ్ జరిగినటువంటి ఒక ఘటనతో ఇక్కడ మొత్తం కూడా ఒక వివాదం నెలకొందని చెప్పుకోవచ్చు. దీంతో ఒకసారిగా ఇక్కడ లోకల్గా జూబ్లీ హిల్స్ పిఎస్ సిఐ వెంకటేశ్వర్లు అలాగే పోలీసు బందోబస్తును అందరూ కూడా ఇక్కడికి అలర్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే లోపల ఒక్కసారిగా ఓయూజేఏసీ వాళ్ళైతే ఒకసారిగా ఇక్కడ నిరసన చేపట్టి లోపల తొట్టికుండలు అన్నీ కూడా ఒకసారిగా ఇంటిపైన రాళ్ళు విసరడంతో ఒక్కసారిగా వాళ్ళు భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి. లోపల ఒక్కసారిగా అల్లు అర్జున్ కూతురు అలాగే కొడుకు కూడా లోపలే ఉన్నారు. అలాగే వాళ్ళకి ఏమీ కాలేదు కాబట్టి సరిపోయింది కాబట్టి ఏమైనా అయితే ఏంటి అని ఒక క్వశ్చన్ మార్క్ కూడా ఏర్పడిందని చెప్పుకోవచ్చు. దీంతో ఒకసారిగా జూబ్లీ హిల్స్ సీఐకి అయితే వీళ్ళు హుటాహుటిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆటోమేటిక్గా వాళ్ళు కూడా ఇక్కడికి రావడం, అసలు ఏం జరిగింది, ఎంతమంది వచ్చారు, ఆ టీమ్స్ వైజ్గా వచ్చారా, పూర్తి వివరాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీని కూడా అడిగి తెలుసుకున్నారు. అయితే ఆ సెక్యూరిటీ కూడా పూర్తిగా దాదాపుగా 1 అవర్ పాటు కూడా సిఐ మొత్తం కూడా క్వశ్చన్స్ అడగడం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ వాళ్ళు కూడా ఆన్సర్లు ఇవ్వడం జరిగింది. టోటల్గా ఒక 6గురు పైన అయితే ఇక్కడికి దాదాపుగా జేసీ వాళ్ళు 30 మంది ఉన్నారు. కానీ ఇక్కడికి మాత్రం 6గురు మాత్రం ఇక్కడికి రావడం, వాళ్ళు రాళ్ళు విసరడం పూర్తిగా ఒక ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. అయితే వాళ్ళు ఇక్కడికి రావడంతో వాళ్ళపైన కూడా ఒక ఆరు మంది పైన అయితే కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఇక్కడ పూర్తిగా పోలీసుల పర్యవేక్షణలో అయితే ఈ ఇంటి పైన ఒకటి మొత్తం ఉందని చెప్పుకోవచ్చు. ఇంటి ఇక్కడ చూసుకోవచ్చు కూడా విజువల్స్లో ఎక్కడికక్కడ కూడా పోలీసు బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈవినింగ్ నుంచి కూడా. ఎందుకంటే రాళ్ల దాడి జరిగినప్పటి నుంచి కూడా వీళ్ళకి ఒక రకంగా భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి. సో నిన్న ప్రెస్ మీట్ అయిన తర్వాత ఈ ఈ ఈ దుర్ఘటనకి కారణం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న ప్రెస్ మీట్ అయిన తర్వాతనే ఈ ఇష్యూస్ అనేటివి రేజ్ అయినాయని కూడా మనకు సోషల్ మీడియాలో కూడా పెద్దగా వైరల్ అవుతున్నాయని అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్ తర్వాతనే ఈ ఇష్యూస్ అనేటివి రేజ్ అవుతున్నాయి. ఇలా ఈ రోజైతే ఓయూజేఏసీ విద్యార్థి సంఘ నాయకులు అయితే వాళ్ళు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు 25 లక్షలు ఇస్తున్నటువంటి allu arjun కోటి రూపాయలు ఇవ్వాలి వాళ్ళకు. ఎందుకంటే ఒక ఫ్యామిలీ మొత్తం కూడా ఒక పర్సన్ని కోల్పోయింది, ఆ కుటుంబానికి ఏదైనా సరే నష్టపరిహారం చెల్లించాలి అని చెప్పేసి కూడా డిమాండ్ వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే చూసుకోవచ్చు, ఇటు పుష్ప 2 రిలీజ్ అయిన తర్వాత ఆ రోజు తొక్కిసలాట జరిగిన తర్వాత అల్లు అర్జున్కి తెలిసినా కూడా ఆయన స్పందించలేదు, ఆయన కామ్గా ఇంటికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు తెలిసిందని చెప్పేసి కూడా అబద్ధం చెప్తున్నారని చెప్పేసి కూడా ఇటు పలువురు నేతలు కావచ్చు, చాలా మంది పబ్లిక్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అలాగే కొంతమంది కాంగ్రెస్ నాయకులు కూడా ఆయన దిష్టి బొమ్మను కూడా దహనం చేసినటువంటి పరిస్థితి. ఇలాంటి ఘటనలు తరచుగా జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇక్కడ ఇంటి దగ్గర జరిగినటువంటి రాళ్ల దాడికి నిరసనకైతే చాలా మంది ఇక్కడికి రావడంతో ఇక్కడ ఉన్నటువంటి అల్లు అర్జున్ కూతురు అలాగే కొడుకును కూడా ఇక్కడ నుంచి వేరే చోటికి తరలించడం జరిగింది. ఇక్కడ పోలీసులు కూడా పూర్తిగా ఇంకెవరైనా వచ్చే ఛాన్సెస్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ పూర్తిగా పోలీసులను కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఇక్కడ సిఐ ఆధ్వర్యంలో అయితే మొత్తం కూడా ఇక్కడ చాలా మంది పోలీసులు అయితే ఉండడం జరిగింది. సో ఇంటి చుట్టూ కూడా చాలా మంది కూడా చూసుకోవచ్చు మనం విజువల్స్ లో ఎంతమంది ఉన్నారనేది. సో ఎవరైనా వస్తారేమో, మళ్ళీ ఎలాంటి దాడి అయినా జరగవచ్చు అనే కారణంతో అయితే ఇక్కడ మొత్తం పోలీస్ సెక్యూరిటీని అయితే పెంచినటువంటి పరిస్థితి. అయితే అల్లు అరవింద్ అయితే ఇక్కడ చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే బయటకు వచ్చి గత కొద్దిసేపటి కింద చాలా మంది కూడా అభిమానులు అలాగే ప్రెస్ మీడియా వాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఎదురు చూస్తున్న ఇక్కడ ఉండటంతో ఎలాంటి ఘటనలకు మేము స్పందించడం లేదు, మేము సమయపాలన పాటించాలనుకుంటున్నాం, సంయమనం పాటించాలనుకుంటున్నాం, మేము ఏమీ మాట్లాడదలుచుకోలేదు అని చెప్పేసి కూడా ఒక స్పందన అయితే ఇచ్చి తను లోపలికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. సో ఈ ఘటనపై అయితే ఎలాంటి స్పందన అయితే మేము ఇవ్వట్లేదు. సో మేమైతే ప్రొటెక్షన్తో ఉండాలనుకుంటున్నాం. ఇక్కడ పోలీసులు కూడా అందరూ సెక్యూరిటీగా ఉంటున్నారు, వాళ్ళందరూ కూడా మాకు ప్రొటెక్షన్ ఇస్తున్నారని చెప్పేసి ఒక స్పందించి లోపలికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే ఇదొక వివాదం అనేది ఈవినింగ్ నుంచి అయితే కొనసాగుతుంది. దీనికైతే తెరపడాలి ఇంతటితో అని చెప్పేసి కూడా తను ఇండైరెక్ట్ గా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. సో మొత్తం మీద అయితే ఆ పుష్ప 2 రిలీజ్ అయిన తర్వాత తొక్కిసలాట వివాదం అయితే రోజు రోజుకి రోజుకో విషయంగా దుమారం రేపుతుందనే విషయం అయితే మనకి ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది. సునీత,
ఎస్ లహరి, ఇక్కడ మనకు కనిపిస్తుంది దాడి తర్వాత అటు పోలీసులు అరెస్ట్ చేశారు అండ్ పోలీసులు కూడా తీసుకెళ్లడం జరిగింది. ఈ ఘటన పైన రియాక్ట్ అవ్వదలుచుకోలేదంటూ కూడా అల్లు అరవింద్ అంటున్నారు. కానీ అక్కడ అరెస్టులు కూడా జరిగాయి కాబట్టి ఏంటి దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
ఎస్ సునీత, ఇప్పటికే ఇక్కడికి వచ్చి కొంతమంది ఓయూ జేఏసీ విద్యార్థి నాయకులు అయితే కొంతమంది ఇక్కడికి రాళ్ల దాడి చేయడం జరిగింది. ఎవరైతే 6గురు వచ్చారో ఆ 6గురు పైన కూడా ఇప్పటికే కేసు నమోదు చేయడం జరిగింది. సిఐ కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ వాళ్ళని కూడా అడిగి తెలుసుకున్నటువంటి పరిస్థితి. అయితే వాళ్ళు ఎంతమంది వచ్చారనే ఇన్ఫర్మేషన్ అయితే 6 మెంబర్స్ వచ్చారు. ఆ 6 మెంబర్స్ పైన కూడా కేసు నమోదైంది. కానీ సిఐ అలాగే మిగతా పోలీసులు కూడా బయటకు వచ్చిన తర్వాత ఇన్ఫర్మేషన్ అడిగే ప్రయత్నం చేశాం, కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు ఇవ్వలేదు. కానీ కంప్లైంట్ చేస్తామనే విషయం మాత్రం అతను అఫీషియల్గా అయితే చెప్తున్నటువంటి విషయం. సో మొత్తం మీద అయితే ఈ వివాదం అనేది ఇంకా కొనసాగే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ఒకవేళ ఇంకా ఎవరైనా వస్తారేమో, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, మిగతా పార్టీ నాయకులు కావచ్చు, అలాగే కొంతమంది వ్యక్తులు కావచ్చు, అభిమానులు కొంతమంది కూడా, ఎందుకంటే ఒక లేడీ చనిపోయింది తొక్కిసలాటలో భాగంగా, అది కూడా ఒక అభిమాని, ఆ అభిమానిని పట్టించుకోలేదు. సినిమా థియేటర్లో ఉండంగా ఒక పోలీసు అక్కడికి వెళ్ళి చెప్పినా కూడా తను ఎలాంటి స్పందన రాలేదు, కామ్గా ఇంటికి వెళ్ళిపోయారని ఒక ఇంటి కూడా ఉంది. కాబట్టి దీని పరంగా కొంతమంది అభిమానులు కూడా ఇండైరెక్ట్గా అల్లు అర్జున్ పైన కూడా కొంచెం సీరియస్గా ఉన్నారని చెప్పుకోవచ్చు. తనకి ఎలాగైనా సరే ఆ కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలనే విధంగా అయితే కొంతమంది కోరుకున్నటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు కనిపిస్తుంది. సో మొత్తం మీద అయితే ఏ విధంగా అయినా సరే ఎప్పుడైనా సరే ఈ రోజు జరిగినటువంటి ఘటన రేపు కూడా జరిగే అవకాశం.
ఎస్ లహరి, మరోపక్క చూస్తే ఈ పుష్ప ఫీవర్ ఏదైతే ఇప్పుడు మనకు కనిపిస్తుందో దీనిపైన మనకు క్లియర్ గా కనిపిస్తుంది. ఎస్ లహరి, ఇక్కడ ఆల్రెడీ మనకు క్లియర్ గా ఒక అంశం అయితే తెరపైన కనిపిస్తుంది. అటు సీఎం రేవంత్ రెడ్డితో సహా కూడా చాలా మంది ఈ అంశాన్ని వ్యతిరేకిస్తున్నారు, అల్లు అర్జున్ తీరును కూడా తప్పుపడుతున్నారు. అయితే అల్లు అర్జున్ దాడిపైన అటు రియల్ హీరో కాదు రియల్ హీరో అంటూ కూడా అటు కాంగ్రెస్ నేతలు కూడా దీనిపైన రియాక్ట్ అయ్యారు. అండ్ ఆ గవర్నమెంట్ కూడా ఆ రకంగానే మూవ్ అయ్యే ఛాన్సెస్ మనకు క్లియర్ గా కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు ఈ ఆరుగురు ఎవరైతే అరెస్ట్ చేశారో వారి గురించి ఏమైనా డీటెయిల్స్ బయటకు వచ్చాయా? ఇప్పుడు ఏదైతే విచారణ జరగబోతుందో అది నిష్పక్షపాతంగా జరిగే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
ఎస్, ఇప్పటికైతే ఎవరైతే ఆరుగురు ఇక్కడ దాడి చేశారో ఆ ఆరుగురి పూర్తి డీటెయిల్స్ అయితే ఇప్పటివరకే అనౌన్స్ చేయలేదు. ఆ ఆరుగురు మాత్రం ఇప్పుడైతే జూబ్లీ హిల్స్ పిఎస్లో అయితే ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళ నుంచి ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళే వచ్చారా, ఇంకెవరైనా పంపిస్తే ఇక్కడికి రాళ్ల దాడికి వచ్చారా, ఈ ఇన్ఫర్మేషన్ కూడా పూర్తిగా కేసు దర్యాప్తులో ఉందని చెప్పుకోవచ్చు. సో వాళ్ళకి చెప్పిన తర్వాత వాళ్ళపై ఎలాంటి రియాక్షన్ ఉంటుందనేది కూడా తర్వాత వేచి చూడాల్సిన విషయం కూడా అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే చూసుకోవచ్చు, ఇటు అసెంబ్లీలో కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రస్తావించినటువంటి పరిస్థితి. ఇటు అల్లు అర్జున్ రియల్ హీరో కాదు, రియల్ హీరో ఇప్పుడు సినిమాలో నటించినంత ఈజీగా రియల్ లైఫ్లో ఉండలేమని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా ఒక వ్యాఖ్యం చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే సినిమాల్లో ఎలాగైనా నటిస్తాం కానీ రియల్ లైఫ్లో అలా నటించలేము. పబ్లిక్ని ఎలా అయినా సరే ఫ్యాన్స్ ఉండరు, ఫ్యాన్స్ కూడా న్యాయం చేసే విధంగా ఉండాలి. కానీ తను ఆ రోజు సినిమా రిలీజ్ అయిన మొదటి రోజు ప్రీ రిలీజ్ షోకి రావడం అనేది చాలా తప్పు. అది కూడా డైరెక్ట్గా రాకుండా ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా అక్కడికి రావడం, సినిమా చూడడము, అది కూడా ఒక మహిళ చనిపోయిన తర్వాత విషయం తెలిసి కూడా తను బయటికి వెళ్ళిపోవడం, కామ్గా వెళ్ళిపోవడం, ఎలాంటి రియాక్షన్ లేకపోవడం అని చెప్పేసి ఇటు నేతలు చెప్తున్నారు, కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. కానీ ఇటు అల్లు అర్జున్ రియాక్షన్ మాత్రం నాకు ఏ విధమైనటువంటి సమాచారం లేదు, నేను వచ్చేటప్పుడు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, నేను ఆల్రెడీ సినిమాకి వచ్చే ముందే నేను సంధ్య థియేటర్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, వాళ్ళు పూర్తిగా ప్రొటెక్షన్ తీసుకుంటారని నేను అనుకున్నాను, అటు వచ్చేసాను. కానీ మరుసటి రోజు ఆ మహిళ చనిపోయిందనే విషయం అయితే మాకు తెలిసిందని చెప్పేసి ఇటు అల్లు అర్జున్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద ఈ వర్షన్ అయితే ఈ రోజు సిపి ప్రెస్ meet లో కూడా పోలీసులు కూడా చెప్తున్నారు.
Right
ఆ రోజు జరిగినటువంటి ఇష్యూలు అయితే మొత్తం మీద అయితే ఏదో ఒక రకంగా అయితే వివాదం అనేది నెలకొంటూనే ఉంది. ఈ వివాదము ఎప్పటి వరకు తెర పడుతుంది అనేది కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే ఈ పుష్ప 2 తొక్కిసలాట్లో అయితే ఒక ఫ్యామిలీలో అయితే ఒక మెంబర్ని కోల్పోయినట్టుగా సో చాలా మంది కూడా బాధపడుతున్నటువంటి పరిస్థితి. ఆ కుటుంబానికి జరిగినటువంటి శోకం అనేది వీళ్ళు ఎలాగైనా సరే వాటిపైన రియాక్షన్ అని ఉండాలి, ఇటు 25 లక్షలు కాదు కోటి రూపాయలు కూడా వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి ఇటు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో అదే విధంగా ఓయూజేఏసీ విద్యార్థి సంఘాల నాయకులు అయితే ఇటు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఆ రాళ్ల దాడిలో ఇంకా ఎవరైనా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ పూర్తిగా అయితే ప్రొటెక్షన్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే అల్లు అర్జున్ ఇంటి దగ్గర అయితే పూర్తిగా భారీ పోలీసు బందోబస్తు నడుమ అయితే ఇక్కడ ప్రొటెక్షన్ అయితే ఉందని చెప్పుకోవచ్చు.
Lahari, thank you.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ నమస్కారం. దయచేసి నేను చెప్పేది మీరు కొంచెం సైలెంట్గా వినండి. మీలో మీరు తొక్కిసలాడుకుంటే ఇక్కడ దయచేసి నేను చెప్పేది వినండి. అందరికీ నమస్కారం. మీరు మా ఇంటి బయట జరిగింది అంతా చూశారు మీరు. కానీ ప్రస్తుతం మేము సంయమనం పాటించాల్సిన సమయం. మేము దేనికి రియాక్ట్ అవ్వకూడదు ప్రస్తుతం అవి చూసి. బట్ పోలీసులు వచ్చారు, వారిని తీసుకెళ్లారు, కేసు పెట్టారు. ఇవన్నీ ఇక్కడికి ఎవరైనా గొడవ చేయడానికి వస్తే పోలీసులు తీసుకువెళ్ళిపోవడం రెడీగానే ఉన్నారు. కనుక ఇటువంటి ఎవరు ఎంకరేజ్ చేయకూడదు. అయినా నేను చెప్పేది ఏంటంటే, మేము ఇప్పుడు దాని మీద రియాక్ట్ అవడం కానీ, ఈ మీడియా మీరు వచ్చారు కదా అని ఏదో మాట్లాడడం కానీ జరగదు. మేము ఇప్పుడు సంయమనం పాటించాల్సిన సమయం, అందుకని అదే పాటిస్తున్నాము. దయచేసి law it will take its own course. వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళారు, కేసు పెట్టారు.
సార్, మీరు కంప్లైంట్ చేసిర్రా ఈ గొడవ పైన? సార్, కంప్లైంట్ చేసిండ్రా మీరు?